హాయ్, శుభోదయం అందరికీ. working women కష్టాలు ఇలా ఉంటాయి చూడండి. ఇల్లు ఎలా ఉందో, పొద్దున ఎలా పడితే అలా, మనకి ఎంత సమయం ఎలా ఉంటే అలా ఎక్కడ అక్కడ వేసేసి మన ఇంట్లో ఆ పని అయిందా అయిపోయింది, ఇంకా పరిగెత్తుతూనే ఉంటాం. ఇలా ఉంది పొద్దున పరిస్థితి. వర్క్ చేసేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి చూసేసరికి అమ్మ బాబోయ్ అని అనిపిస్తుంది కదా. పిల్లలకైతే వండి పెట్టాలి కదా, వాళ్ళకి నచ్చింది ఏదో కాస్త చేసి పెట్టేసి, ఇంకా ఎవరి బాధలు వాళ్ళకే తెలుస్తాయి అంటారండి. ఎవరి కష్టాలు వాళ్ళవే. సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీతవే అన్నట్టు పిల్లలకి ఇచ్చాక కాస్త పొద్దున అలా ఉన్న ఇంటిని ఏదో ఒక మాదిరిగా అలా అయినంత వరకు అయితే కొంచెం క్లీన్ చేసుకోగలుగుతాం. మనకు తృప్తిగా ఉంటుంది, అమ్మ ఇల్లు అయితే క్లీన్ అయింది, అప్పుడు కాస్త నోట్లో మెతుకులు వేసుకోవాలి అనిపిస్తుంది. ఇలా ఎంతోమంది వర్కింగ్ ఉమెన్స్కి అయితే అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందా అండి? ఏమంటారు?